Hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ అయితే చేసేయండి. ఏం లేదండి, ఇవాళ అయితే చిన్న కుకింగ్ వీడియో. ఎప్పుడు మనకి శీత కష్టాలండి ఈ హౌస్ వైఫ్స్కి. ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏం చేయాలి, ఇదే గోల. ఉదయం అయితే టిఫిను, బ్రేక్ఫాస్ట్లు అవి ఇవి, మధ్యాహ్నం అయితే లంచ్. ఏం లంచ్ పెట్టాలి, ఏం వండాలి, ఏం కూర చేయాలి. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే కాయగూరలు ఏమీ ఉండవు. పోనీ ఒకవేళ తెచ్చుకుని ఎక్కువ ఉన్నప్పుడేమో ఏం వండియాలి, ఏం చేయాలని ఆత్రం. తక్కువ ఉన్నప్పుడేమో అయ్యి రామ ఏమీ లేవురా దేవుడా అనుకుంటాం. మనం అన్నీ చెప్తున్నారా, సీత కష్టాలు చెప్పుకునేంత పెద్దవి కాదు, తీర్చలేనంత చిన్నవి కాదు అస్సలు. ఇవాళైతే ఏదో ఒకటి చేద్దాం రండి, మీరు కూడా హెల్ప్ చేయండి వచ్చి.
ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టేసుకుందాం. రైస్ పెట్టుకుంటే ఏదో ఒకటి చేయొచ్చు. ఇవాళ అయితే ఏదో సింపుల్గా చేయాలనుకుంటున్నాను. రైస్ అయితే కడిగి పెట్టేశాను. కడిగి పెట్టేసి ఏ చిన్న పురుగు ఉన్నట్టు.
ఎప్పుడైనా హడవడి హడవడిగా వంట చేశారా? ఒకసారి వంట చేసి చూడండి. మీరు నిదానంగా అన్నీ కట్ చేసుకొని అన్నీ నీట్గా పెట్టుకుని వండే కన్నా హడావడిగా వండిన వంటలు చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్ట్ వస్తాయి. ఎప్పుడైతే మనం ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసి రా ఎలాగలా రానిలే అని వండుతామా, ఆ వాళ్ళైతే ఖచ్చితంగా వంట చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి, టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. రైస్ ఉడుకుతుంది కదా, రైస్ ఉడికే లోపు మనమైతే ఇలాగా బట్టలు అయితే ఆరేసేద్దాం. ఆడవాళ్ళం కదా, మనం ఎందుకు ఖాళీగా ఉంటాం? అస్సలు ఖాళీగా ఉండం. ఏంటోనండి ఇంట్లో పనులు చేసే కొద్దీ చేయాలనిపిస్తే, పని అయిపోయిందని రిలాక్స్గా కూర్చున్నా ఏ బట్టలు పిలవడం, గిన్నెలు పిలవటం, ఏదో ఒకటి అలా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఏంటో తెలీదు. బట్టల పని అయిపోతే ద్రాక్ష పళ్ళు వచ్చాయంట, కావాలంటే మీకు కూడా. మాకు ఇక్కడికి ద్రాక్ష పళ్ళు అవి ఇవి అని చెప్పి పాపం చాలామంది తీసుకొస్తారు. కానీ మనం ఇక్కడెక్కడ కొనం కదా, కాళ్ళ దగ్గరికి తెస్తున్నారు, మన దగ్గరికి తెస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం కొనం. మార్కెట్కి వెళ్ళి వాటితో బేరాలాడి కొంటాం. కానీ ఈ బేరాలు ఆడతాం కరెక్టే, మార్కెట్కి వెళ్ళడానికి పెట్రోల్ ఖర్చు లెక్కేయం, అదే పెట్రోల్ ఖర్చు లెక్కేయం, టైం లెక్కేయం. అయినా సరే మేము మా దగ్గరికి వస్తే మేము తీసుకోము. పాపం మాకు ముసలి వాళ్ళు ఏంటి ద్రాక్ష పళ్ళని మొత్తం ఇంకా ఫ్రూట్స్, ఆకుకూరలు, కాయగూరలు అన్నీ. అమ్మో మన అన్నం పొంగిపోతుంది పొంగిపోతుంది పొంగిపోతుంది, అన్నం పొంగిపోయింది. స్టవ్ మళ్ళీ క్లీన్ చేయాలి.
పోలే, శుక్రవారం పూట అన్నం పొంగింది, మంచిది. అలా అనుకోవడం తప్ప ఇంకేం చేయలేం మరి, క్లీన్ చేసుకోవాలి. ఉడికేటప్పుడు ఇగో చిన్న ఆయిల్ చుక్క వేస్తాను. వేస్తే అన్నం పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది.
అన్నం అయితే ఉడికిపోయింది, వార్చేద్దాం రండి. చిన్న గిన్నె పెట్టుకున్నాను నేను. మ్యాక్సిమం అన్నం వార్చుతాను నేను, కుక్కర్ ఎప్పుడు పెట్టను. ఎప్పుడు మాది చిన్న గిన్నె వార్చేది కాబట్టి గ్లాస్ అడ్డు పెట్టకపోతే పడిపోద్ది. ఆల్రెడీ నాకు పడాల్సిందే. గింజ వార్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా రిస్క్ అది. వార్చేసాం. ఇప్పుడు ఏదో ఒకటి చేద్దాం రండి. అన్నం అయితే అయ్యింది కదా. అన్నం అయితే వార్పు అయిపోయిన తర్వాత కొద్దిగా అన్నం తీసుకొని ఒక రెండు నిమిషాలు చల్లారి పెట్టాను. చల్లారి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని కొన్ని ఆవాలు, కొంచెం పోపులు, కొంచెం జీలకర్ర వేసేసి అలా అటు ఇటు కలిపేసి, మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చేస్తున్నాను. ఏం చేస్తాం, ఏదో ఒకటి చేసేయాలి కదా. కాయగూరలు అయితే తెచ్చుకోలేదు. ఇవాళ వెళ్ళాలి సాయంత్రం అలా మార్కెట్కి వెళ్ళి కాయగూరలు తెచ్చేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా పలకలు కూడా వేసేసి అటు ఇటు కలిపేసి దీన్ని ఒక స్టేజ్కి తీసుకురావాలి. కొద్దిగా సాల్టు, ఇంగువ కూడా వేసాను. వేసి ఒక లెమన్ తీసుకొని పిండేసి రైస్ వేసుకొని, అర్థమైపోయింది కదా మీకు lemon rice. హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు కాబట్టి మనకే కాబట్టి ఇది సరిపోతుంది. అందులో మా గ్రీష్మకు చాలా ఇష్టం lemon rice, తింటారు. తినడానికి ఏమంత ఏడిపించదు మా గ్రీష్మ. మా చిన్నమ్మాయి తినడానికి అస్సలు అమ్మో చుక్కలు చూపించేస్తుంది. తప్పదు పడాలి పిల్లలతో. నిమ్మకాయలు అలా అలా పిండేసుకొని దానిలో ఉన్న అంత రసం అంతా. మన ఆడవాళ్ళకి ఎంత పని చేసినా ఎంత చేసినా నీరసం రాదా అని చాలామంది అడిగారు. నీరసం వచ్చినా మనం ఎవరితో చెప్పుకోలేము. చెప్పుకున్నా ఎవరు తీరుస్తారు? తప్పదు. ఒక గడి పడుకుంటాం, ఒక గడి లేచి పని చేసుకుంటాం, అంతే. మా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. కొద్దిగా lemon rice పెట్టేసి కొద్దిగా పెరుగన్నం పెడుతున్నా.